తిరుమల లడ్డూ అపవిత్రంపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చేపట్టిన ప్రాయశ్చిత్త దీక్షకు మద్దతుగా కూటమి నాయకులు దీక్షలు చేశారు. కాకినాడ జిల్లా జగ్గంపేటలో జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్ ఆధ్వర్యంలో నాయకులు కాగడాల ప్రదర్శన చేసి మానవహారం చేపట్టారు. పశ్చిమ గోదావరి జిల్లా తూర్పు విప్పర్రులో నాలుగు రోజులు దీక్షలు కొనసాగిస్తున్నారు. ఎమ్మెల్యే వెనిగండ్ల రాము ఆధ్వర్యంలో కృష్ణా జిల్లా గుడివాడ నుంచి ద్వారకా తిరుమలకు కూటమి నాయకులు సైకిల్ ర్యాలీ నిర్వహించారు. తిరుమల లడ్డూలో కల్తీ నెయ్యిపై లోతుగా విచారించాలని నెల్లూరు జిల్లా నరసింహకొండ శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి ఆలయం వద్ద జన సైనికులు పొర్లు దండాలు పెట్టారు. లడ్డూ కల్తీకి బాధ్యులపై చర్యలు తీసుకోవాలంటూ సత్యసాయి జిల్లా కదిరిలో జనసేన నాయకులు శివాలయంలో దీపాలు వెలిగించి ప్రత్యేక పూజలు నిర్వహించి ప్రాయశ్చిత్త దీక్ష చేశారు. నంద్యాలలో విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో స్థానిక టెక్కే భరతమాత ఆలయం నుంచి కల్పనా సెంటర్ వరకు కూటమి నాయకులు గోవింద నామస్మరణలతో నిరసన ర్యాలీ చేశారు.
ఓం శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః. ఓం ఉగ్రం వీరం మహావిష్ణుం చలంతిం సర్వతోముఖం నరసింహం భీషణం.